కేటీఆర్ అంటే ఇంకో విమర్శలు కూడా చేశారు. విమర్శలు అనుకోవచ్చు, మీరు ఏమైనా అనుకోవచ్చు. ఇప్పుడు ఈ Telangana రాష్ట్రంలో సంపద ఎవరు సృష్టించారు? మేము సంపద సృష్టిస్తేనే కదా ఇప్పుడు మీరు వచ్చి పరిపాలిస్తానంటూ కూడా ముందుకు వచ్చారు, లేకపోతే మీరు వస్తుండేనా, మీరు ఇంతగానము అంటే ఎగురుతుండేనా అంటూ కూడా కొన్ని కొన్ని విమర్శలు అయితే చేశారు, కొన్ని వాక్యాలు. మరి కేటీఆర్ గారి వాక్యాలను ఎట్లా చూడొచ్చు అంటారు? మరి ఇది నిజమే అంటారా? ఏం చెప్తారు దీన్ని? అంటే మీరు దీన్ని ఏకీభవిస్తారా?
మేడం, ఒక మాట ఏంటంటే రెండు వేల పద్నాలుగు కంటే ముందు Telangana రాష్ట్రం సంపదతో కూడుకున్న రాష్ట్రం అని చెప్పే కొట్లాడి సాధించుకున్నాం. అమెరికాలో చదువుకున్న కేటీఆర్కి విషయం తెలియదు. ఏదో వాళ్ళ నాన్నగారు ఒక ఉద్యమాన్ని ఏర్పాటు చేశారు కాబట్టి దాంట్లో కలిసి కొట్టుకొని వచ్చేద్దామని అనుకున్నారు. కానీ బేసికల్లీ ఆల్రెడీ Telangana రాష్ట్రం సంపద సృష్టించి ఉన్న రాష్ట్రం ఇది. సంపద సృష్టించి ఉన్న రాష్ట్రం కాబట్టి మా రాష్ట్రం మాకు కావాలనుకున్నాం కదా. అప్పుల రాష్ట్రం అయితే మేమెందుకు కావాలనుకున్నాం అంటే ఒక మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రం. సరే, నువ్వు సంపద సృష్టించినావు, మరి ఎనిమిది లక్షల కోట్ల అప్పులు ఎవరి నెత్తి మీద వేయాలి? ఇప్పుడు నా మీద కూడా దాదాపు లక్ష లక్ష రూపాయలు అప్పు ఉంది, మీ నెత్తి మీద ఉంది, ఆ బ్రదర్ నెత్తి మీద ఉంది. మరి సంపద సృష్టిస్తే మా నెత్తి మీద అప్పులు ఎందుకు ఉంటాయి? నువ్వు సంపద సృష్టించడం అంటే ఎమ్మెల్యేలకు భూ కబ్జాలు చేయడం, జీవన్ రెడ్డి లాంటి వాళ్ళకు మాలు సృష్టించడం, ఇది మల్లారెడ్డి గారు లాంటి వాళ్ళకు కాలేజీలు సృష్టించడం, వాళ్ళకు భూములు సృష్టించడం, ఆరు వందల ఎకరాలు కూడా రైతు బంధు రావడం, ఇది కాదు సంపద. ఇది ప్రజా సంపద కాదు, ఇది ఇది కార్పొరేట్ సంపద. దాంతోపాటు పెద్ద తలకాయలకు నువ్వు దోచిపెట్టిన దాచిపెట్టిన సంపద ఇది. సంపద అంటే నీ ఫామ్ హౌస్లో పెట్టుకున్న సంపద. సంపద సృష్టించడం అంటే కాళేశ్వరం బేస్ మీద కమిషన్ సృష్టించడం నీ సంపద కాదు. దాని గురించి కాదు మేము అడిగింది. మీ సంపద సృష్టించుకోవడం కోసం Telangana తెచ్చుకోలే, మీ సంపదను దాచిపెట్టుకోవడం కోసం Telangana తెచ్చుకోలే. సంపద సృష్టించడం అంటే పేద వర్గాల వాళ్ళు, పేద ప్రజలకు సంపదను క్రియేట్ అవ్వడం. ఇక్కడ ఏంటంటే విద్యార్థులు కూడా ఫ్రీ చదువును ఏర్ప అంటే ఫ్రీ చదువులు చదవడం, ఆ చదువులతో కొత్త కొత్త ఉద్యోగాలు సృష్టించుకోవడం, ఆ ఉద్యోగాల వల్ల ఇంట్లో అంటే ఆత్మగౌరవంతో బతకడం. ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక ఉద్యోగం వస్తే ఆ ఉద్యోగాన్ని బేస్ చేసుకుని ఆ కుటుంబం మొత్తం ఆత్మగౌరవంతో బతుకుతుంది, అది సంపద సృష్టించడం. కానీ ఆ కుటుంబం మొత్తం మీద ప్రతి ఒక ఐదుగురు కుటుంబంలో ఐదుగురు ఉంటే ఐదుగురు మీద ఐదు లక్షల అప్పు ఉండడం అది సంపద సృష్టించడం కిందికి రాదు కదా. సో మేమేమంటున్నాం అంటే సంపద సృష్టించడానికి రాంగ్ డెఫినేషన్ ఇచ్చిన కేటీఆర్ గారు మీకు ప్రధానంగా తెలియాల్సిన విషయం ఏంటంటే Telangana రాష్ట్రం సంపద ఆల్రెడీ సృష్టించబడ్డది. ఆ సృష్టించబడిన సంపదనే ఈరోజు మీరు ఆల్రెడీ సెక్రటేరియట్ ఒకటి ఉంది, దాన్ని అంటే దాన్ని రీప్లేస్ చేసి కొత్త సెక్రటేరియట్ కట్టిరు అంటే దాన్ని సంపద సృష్టించడం అని అంటారా, లేకపోతే పైసలు ఖర్చు పెట్టడం అంటారా? ఆల్రెడీ ముప్పై వేల కోట్లతో Congress పార్టీ ఒక అంటే తుమ్మిడిహెట్టి ప్రాజెక్ట్తో ఒకటి ఒక ఒక డిజైన్ చేస్తే దాన్ని రీడిజైన్ పేరుతో అసెంబ్లీలో మా చెవిలో పూలు పెట్టి అంటే ప్రిపేర్ అయ్యి రాకుండా పీకనికి వచ్చిరని చెప్పి ఎగతాళి మాటలు మాట్లాడినావు కదా. మరి అంటే ప్రిపేర్ అయ్యి కట్టకుండా పీకనికి కట్టిరా? మరి అది ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ మధ్యలో పిల్లర్ కుంగిపోయింది. ఎట్లా కుంగిపోయింది అది? దానికి ఒక ఇంజనీరింగ్ స్ట్రక్చర్ లేదు, దానికి ఒక ప్రాపర్ ఒక ఒక డిజైన్ లేదు. ఎట్లా ఎట్లా కట్టిరు? దాన్ని ఏ బేస్ మీద కట్టిరు? ఎక్కడైనా కొసకు పిల్లర్ కూలిపోతే దాన్ని రీప్లేస్ చేస్తాం మనం, మధ్యలో కూల్ పిల్లర్ కుంగిపోతే దాన్ని రీప్లేస్ చేస్తామా? ఈరోజు కాళేశ్వరంలో ఉన్న దాదాపు రెండు టీఎంసీల నీళ్లను గోదావరి అంటే సముద్రం పాలు చేసారు కదా, కిందికి వదిలేరు కదా. మరి ఎంత నిక్కచ్చిగా ఉంటే, అంత ప్రాపర్గా ఉంటే నువ్వు సంపద సృష్టించిన వాడివి అయితే లక్ష ఒక లక్ష ముప్పై వేల కోట్లు పెట్టి ఈరోజు కాళేశ్వరం కట్టినావు కదా, మరి ఎందుకు దాంట్లో నీళ్ళు ఆగలేదు? ఎందుకు నీళ్లు బయటికి వెళ్ళిపోయినావు? దానికి ఎవరు అంటే ఎవరికి సమాధానం చెప్పాలి? ఇది నేను చెప్పే ఏదో Congress పార్టీ వ్యక్తులుగా మేము బట్టకాసి మీదేసే ప్రయత్నం కాదు మేడం. ఇది Telangana ప్రజలు క్లియర్ కట్గా తెలిసింది. నువ్వు ఎంత సంపద సంపద సృష్టించిన వాడివి అయితే, కోటి ఎకరాలకు నీళ్లు ఇచ్చిన వాడివి అయితే, ప్రతి ఉప ఎన్నికల్లో Congress అంటే కాళేశ్వరం నిధులు అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ విషయంలో గొప్పలుగా చెప్పుకున్నావు. మరి మొన్నటి ఎలక్షన్లో ఎందుకు చెప్పలే నువ్వు?
మీరు గమనించండి మేడం, మొన్నటి ఎలక్షన్లో ఒక్క సభలో కూడా కాళేశ్వరం నీళ్ళతో కోటి ఎకరాలు భరణి ఒక్క మాట చెప్పిండా? మరి ఎందుకు చెప్పలేకపోయినావు? అంటే నీకు అంటే నీకు తెలిసిపోయింది ఆటోమేటిక్గా మేము అవినీతి చేసినాము, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం అది బయట బయట పెడుతుంది, కాళేశ్వరం పథకం ఎందుకు వాడుకోవాలని చెప్పి. అంటే ఒక లక్ష ముప్పై వేల కోట్లతో ఏర్పాటు చేసిన ప్రాజెక్టు గురించి గొప్పగా చెప్పుకోలేని దీనస్థితికి నువ్వు దిగజారినావు అంటే నువ్వు ఎంత అప్పు చేసినట్టున్నావు, నువ్వు ఎంత డ్యామేజ్ చేసినట్టున్నావు ఈ Telangana రాష్ట్రాన్ని, దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇంకో విషయం కూడా చెప్తున్నా మేడం, Telangana రాష్ట్రం విషయానికి వచ్చినప్పుడు, Telangana ముఖ్య చిత్రానికి విషయానికి వచ్చినప్పుడు కేవలం సంక్షేమ ఫలాల కోసమే Telangana తెచ్చుకోలేదు మేడం. సంక్షేమ ఫలాల కోసమే Telangana తెచ్చుకోవాల్సిన అవసరం ఏర్పడితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కంటే ఇంకా సంక్షేమం ఎవరు అందించారు మేడం Telangana రాష్ట్రంలో? Congress పార్టీ హయాంలో ఈ Telangana రాష్ట్రాన్ని కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఒక సంక్షేమ రాజ్యానికి ఒక నిర్మాత ఒక నిర్మాత ఒక దర్శకుడు ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. కానీ ఆ సంక్షేమ ఫలాలను కూడా వదులుకొని Telangana ఎందుకు తెచ్చుకున్నాం? ఇక్కడున్న నీళ్లు, నిధులు, నియామకాల కోసం Telangana తెచ్చుకున్నాం. కానీ ఆకాంక్షను గాల్లో తొక్కి, ఆ ఆకాంక్షను తుంగలో తొక్కి గాల్లో వదిలేసి ఈరోజు కేవలం మీ కుటుంబాన్ని ఒక ఒక అంటే మీ కుటుంబంలో ఒక నిర్మాణాత్మకంగా ఆర్థికంగా బలవంతంగా మారిపోయి ఈరోజు ఏది ఫామ్ హౌస్ పాలనని Telangana ప్రజలకు పరిచయం చేసి ఒక అప్రజాస్వామిక పాలన Telangana ప్రజలకు ఇది చేసి ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంటుందంటే వీళ్ళకి ఎంఐఎం ఏమో అసెంబ్లీలో ఏమో ప్రతిపక్షం అంట, బయటకు వచ్చినప్పుడు మిత్రపక్షం అంట. మీరు గమనించారా మేడం, రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో ఎలక్షన్లో వారు నిలబడ్డ తర్వాత పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉండే మా Congress పార్టీ నుంచి. దళితులను సీఎం ఎట్లాగో నువ్వు చేయలే, కానీ మేము దళిత వ్యక్తికి మేము సీఎల్పీ లీడర్ ఇచ్చాం కదా. మా గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు ఇప్పుడు దళిత అప్పుడు సీఎల్పీ లీడర్గా ఉండే, ఆ ప్రతిపక్ష హోదాను కూడా లేకుండా పన్నెండు మంది ఎమ్మెల్యేలను గుంజుకొని కేవలం ఏడుగురినే ఉంచి ప్రతిపక్ష హోదా లేకుండా ఏదైతే ఎంఐఎం పార్టీకి ప్రతిపక్ష హోదాని నువ్వు ఇచ్చి ఈరోజు ఏం చేసినావు అంటే ఒక ఒక ప్రజాస్వామిక విలువ లేకుండా, ఒక సంక్షేమ రాజ్యానికి అర్థం లేకుండా, ఒక సామాన్యుడు సర్పంచ్గా నిలబడాలంటే నిలబడలేని పొజిషన్ నేను ఇప్పుడు ఇరవై ముప్పై లక్షలు ఖర్చు పెట్టుకున్న పొజిషన్. ఈరోజు మునుగోడు ఎలక్షన్స్లో ఎంత కాస్ట్లీ ఎలక్షన్స్ ఉండే, ఎంత కాస్ట్లీ ఎలక్షన్స్ ఉండే మేడం. టీఎస్పీఎస్సీ లీకేజ్ జరిగినప్పుడు బయోమెట్రిక్ సిస్టమ్ని రీప్లేస్ చేయాలంటే కోటి రూపాయలు నీ దగ్గర లేదు. కానీ అదే మునుగోడు ఎలక్షన్స్లో ఒక సర్పంచ్ కొనడం కోసం రెండు మూడు కోట్లు కేటాయించిన నువ్వు, ఖర్చు చేసుకున్నావు నువ్వు నీ పార్టీ కోసం. అంటే ఇప్పుడు మీరు గమనించండి, ఒక ఎమ్మెల్యే నిలబడాలంటే దాదాపు ఒక యాభై నుంచి వంద కోట్లు ఖర్చు అవుతుంది అనుకున్నప్పుడు నిజంగా ఉద్యమకారుడు, నిజంగా విద్యార్థి నాయకుడు, చిన్ని చిన్ని స్థాయి నుంచి వచ్చిన వాడు నిలబడి పోటీ చేసే పొజిషన్ ఉంటుందా? దాన్ని మార్చింది ఎవరు? అట్లా చేసింది ఎవరు? నువ్వు కాదా? ప్రతిసారి ఉప ఎన్నికలు వచ్చినప్పుడు ఎంత తాయిలాలతో ప్రేరేపించే ప్రయత్నం చేసాం. అంటే ఇదంతా మేము ఎందుకు చెప్తున్నా అంటాం మేడం, ఒక కోణంలో కాదు, అన్ని కోణాల్లో ఈరోజు Telangana రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే ప్రయత్నం చేశారు. Telangana ప్రజలు చూసిరు మేడం, మార్పు కావాలి, Congress రావాలని చెప్పి కేవలం స్లోగన్ మాత్రమే కాదు మేడం, అది అంతర్మదనమయ్యారు. వాళ్ళు చెప్పారు కదా సైలెంట్ ఓటింగ్ జరుగుతుందని చెప్పి, సైలెంట్ ఓటింగ్ జరగలేదు, వైలెంట్ ఓటింగ్ జరిగింది. బయట చర్చ చర్చలు జరిగినాయి, ఎక్కడ భయపడలే Telangana సమాజం, ఎక్కడ భయపడలే. ఇప్పుడు మీరు ఒకటి గమనించండి, ఉద్యోగం నుంచి మొదలు పెడితే నిరుద్యోగుల వరకు రెండు సెక్షన్ ఆఫ్ పీపుల్ ఏకమయ్యారు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ముందు పెట్టారు. అయినా సరే రాంగ్ రాంగ్ స్టేట్మెంట్లు ఇచ్చి ఏదో చేద్దామనుకుంటారు. కానీ ఏదైనా సరే Congress పార్టీ గవర్నమెంట్ అనేది నిత్య కళ్యాణం పచ్చతోరణం మేడం. సరే Telangana మేము కొట్లాడి సాధించుకున్నాం అని చెప్పి వాళ్ళకి అవకాశం ఇచ్చారు, Telangana ఇచ్చినామని చెప్పి మాకు అవకాశం ఇచ్చారు. ఆ మార్పుని, ఆ డిఫరెన్సెస్ని Telangana ప్రజలు క్లియర్ కట్గా దగ్గరుండి చూస్తారు.
ఆ విషయంలో ఎటువంటి డౌట్ లేదు మేడం. ఒక విద్యార్థులుగా మేము ఒకటి చెప్పదలుచుకునేది ఏంటంటే, ప్రజాస్వామ్యంలో ప్రజల మద్దతుని గౌరవించడమే అంతిమంగా అదొక ఒక ఒక మంచి కోణం మేడం. దాన్ని ఎగతాళి చేసే ప్రయత్నం చేస్తే ప్రజలు వాళ్ళని బుద్ధ పెట్టే ప్రయత్నం అయితే చేస్తారు.
ఇప్పుడు Congress పార్టీ నాయకులందరికీ కూడా ఒక ట్వీట్ చేయడం అనేది జరిగింది కేటీఆర్ గారు. అంటే కౌలు రైతులకు రైతు బంధు లేదా అంటూ కూడా ట్వీట్ చేశారు. మరి కేటీఆర్ ట్వీట్ని ఎట్లా చూస్తారు? అదేవిధంగా నిన్న చేసినటువంటి వాక్యాలను కూడా ఎట్లా చూస్తారు? ఇరవై నాలుగు గంటల్లో పడాలి, ఇంకా పడలేదు రైతు బంధు అనుకుంటా కూడా కొంచెం మాట్లాడడం జరిగింది. ఈ వాక్యాలను ఎట్లా చూస్తారు, ఏం చెప్తారు ఈ ట్వీట్ గురించి?
మేడం ఒకటి ఏంటంటే సమీక్షలు జరుగుతున్నాయి మేడం. ఒక కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత పది సంవత్సరాలు అంటే రాబందుల చేతులు ఉన్న తర్వాత అది స్వేచ్ఛ వాయుని పీల్చుకుంటుంది. అంటే ఎంతవరకు మింగిర్రు, ఎంతవరకు చేసారు? మేమేమనుకున్నాం అంటే ఇరవై రెండు వేల కోట్ల ఇరవై ఎనిమిది వేల కోట్ల అప్పులు అనుకున్నాం విద్యుత్ శాఖల. తర్వాత అది నలభై వేల కోట్ల తేరింది. ఇంకా తీగలాగితే డొంక కదిలేటట్టు ఇంకా అది ఎనభై వేల కోట్ల మారిందంట. అంటే ఎన్ని అప్పులు ఏడేడు చేసారు అసలు మాకు ఒక అర్థం పర్థం లేకుండా పోయింది. ప్రత్యేక కార్యదర్శులు అని చెప్పుకునే కొంతమంది సోప్ టాప్ చేసుకునే వాళ్ళు ఒక్కళ్ళు కూడా సమీక్షకు రావట్లే. అంటే దాన్ని ఏమని అర్థం చేసుకోవాలి? అంటే సమీక్షలు జరపడం అంటే దాని అర్థం ఏంటి? ఎక్కడ ఎంత అప్పు ఉంది, దాన్ని ఎట్లా తీర్చాలి, ఏం తీర్చాలి క్లియర్ కట్గా ఉంటుంది కదా. ఇప్పుడు రుణమాఫీ నుంచి మొదలు పెడితే కౌలు రైతుకు రైతు బంధు విషయం అంటే కౌలు రైతుకు మేము రైతు భరోసా ఇచ్చే విషయంలో మాకు రైతుల దగ్గర అంటే ఎవరైతే అధికారులు వాళ్ళ దగ్గర నుంచి మేము సమీక్ష తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అగ్రికల్చర్కి ఎంత బడ్జెట్ కేటాయించారు, ఆ బడ్జెట్ విషయానికి ఎంతవరకు ఖర్చు చేసారు ఏంటనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా. ఇప్పుడు వాళ్ళు ట్రెజరీలో రైతు బంధు లాస్ట్ ఏదైతే నవంబర్ ఇరవై ఎనిమిది తారీఖు రిలీజ్ చేస్తున్నారో వాళ్ళు ట్రెజరీలో నుంచి ఉంచిన పైసలు కాబట్టి ఇప్పుడు రిలీజ్ అయిపోయినాయి. కానీ కొత్తదిగా ఏర్పాటు చేయాలంటే ఫస్ట్ సమీక్ష ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుంది కదా. నువ్వు మీ కింద పనిచేసిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా రావట్లేదు, దానికి మమ్మల్ని ఏం చేయమంటారు? ఇప్పుడు వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్సు, వాళ్ళు ఏది సెంట్రల్ నుంచి ఇక్కడ మనకి ఇక్కడ ఏ అంటే వాళ్ళకు నియమించిన వాళ్ళు, వాళ్ళని మనం బెదిరించలేము, భయపెట్టలేము, వాళ్ళు రాలేరు. మళ్ళీ వాళ్ళు రావాలంటే మీరు కూడా కొంచెం వెనుక నుంచి పుషప్ చేయండి, పోండి Congress పార్టీ గవర్నమెంట్లో కొంచెం మీరు కూడా సపోర్ట్ చేయండి, మీరు కూడా తలా చేయండి, ఎందుకంటే సమీక్షల సమావేశాలు నిర్వహిస్తున్నారు కదా, సరే మేము ఎట్లాగో తప్పులు చేసినాం మీరు బోండి అని చెప్పి మీరైనా పంపించండి. మరి వాడు రావట్లేదు, మీరు పంపించట్లేదు, మళ్ళీ మా మీద దుమ్మెత్తిపోయారంటే ప్రభుత్వం ఏర్పడి పది రోజులు కాలే అంటే అన్ప్రిపేర్డ్గా వచ్చి విమర్శలు చేయడం ఏదైతే ఉందో అది కేటీఆర్ గారికి రీబౌన్స్ అవుతుంది. అందుకే నేనేమన్నా అంటే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది కేటీఆర్ గారు. మీరు ఒకసారి ఏదైనా ఆలోచించి విమర్శలు చేయండి, ఆలోచించి ఎందుకంటే మంచి విమర్శలు కూడా మంచి ప్రభుత్వానికి నడిపించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. దాన్ని మేము తప్పు పడతలేము. ఎట్లాగో మిమ్మల్ని విమర్శించే అవకాశం మాకు ఇయ్యలే, కానీ మమ్మల్ని విమర్శించే అవకాశం మీకు ఇచ్చినాం. కానీ ప్రిపేర్ అయ్యి విమర్శించండి అంటున్నాం మేము. అన్ప్రిపేర్డ్గా విమర్శించడం వల్ల ఏమవుతుంది? Telangana ప్రజలు గమనిస్తారు, మిమ్మల్ని దగ్గర నుంచి గమనిస్తారు. కాబట్టి ఏంటంటే ఒకటే మేడం, మీరు ఒకటి గమనించండి, మేము ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చినామో అది ఇంప్లిమెంట్ చేసే విషయంలో Congress పార్టీకి ఒక క్లియర్ కట్ అజెండా ఉంది, క్లియర్ కట్ విజన్ ఉంది, క్లియర్ కట్ రోడ్ మ్యాప్ ఉంది. ఆ రోడ్ మ్యాప్ని బేస్ చేసుకుని అజెండాని బేస్ చేసుకుని మేము పోతాం, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఏంటంటే ఆ ఓపిక, ఆ సహనం వాళ్ళకు కూడా ఉండాలని చెప్పి అయితే ప్రధానంగా కోరుకుంటున్నాం. ఇక చూద్దాం మేడం, ఇది ఇంకా కంటిన్యూస్ ప్రాసెస్ ఉంటుంది కదా. నెక్స్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్ని బేస్ చేసుకుని వాళ్ళు కూడా కొన్ని విమర్శలు చేస్తున్నారు, కొన్ని ఇది చేస్తున్నారు. సరే, తప్పులేదు, వాళ్ళు ఏదైనా చేయొచ్చు. కాక అల్టిమేట్గా ప్రజా మద్దతు, ప్రజల ఆశీర్వాదం, ప్రజల అభిప్రాయం మేరకే ఈ Congress పార్టీ నడుస్తుంది, నడవబోతుంది. దాన్ని కంటిన్యూస్గా వాళ్ళ ఫలాలను వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తుంది.
ఇప్పుడు మొన్న కర్ణాటక, నిన్న Telangana, ఇప్పుడు మరి రేపు రేపు ఏపీపై Congress ఫోకస్ పెడుతుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ పెడతాం మేడం. ఎందుకు ఫోకస్ పెడతామంటే ఏ రోజు ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి Congress పార్టీ అన్యాయం చేయలేదు మేడం. వాళ్ళు అన్యాయం చేశారని చెప్పి ఏదో అక్కడ జగన్ కానీ వీళ్ళు కొంచెం ప్రొవోకేటివ్గా వెళ్తున్నారు, కానీ అన్యాయం చేసింది బీజేపీ పార్టీ. విభజన హామీలో ఏదైతే అంశాలని గాలికి వదిలేయడం, విభజన చట్టంలో ఉన్న ప్రధానమైన అంశాలని గాలికి వదిలేయడం, ఇలాంటివి చేసి అక్కడున్న ఆంధ్రప్రదేశ్ ప్రజల చెవిలో పూలు పెట్టే ప్రయత్నం చేశారు. ఇప్పుడు జగన్ పాలన మీరు చూస్తుంటారు, అదేంటంటే ఎంత నియంతృత్వానికి ఇక్కడ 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 ఎట్లా నియంతృత్వం ఉందో అక్కడ కూడా అట్లే నియంతృత్వం ఉంది. కాబట్టి ప్రజలు కూడా మార్పు కోరుకుంటున్నారు. మా రాహుల్ గాంధీ గారు, మా ప్రియాంక గాంధీ గారు వాళ్ళ యొక్క అభిష్టం మేరకు అక్కడ ఒక నాయకత్వంలో మార్పులు తీసుకురావడం, అక్కడ ఒక నాయకత్వాన్ని ఇప్పటికప్పుడు ప్రక్షాళన చేయడం లాంటి పనులు చేస్తారు. దాని తగ్గట్టే అక్కడ మేము ఒక ఇప్పుడు మాకు అది విజన్ కూడా ఉంది. ఇంకో త్రీ ఫోర్ మంత్స్లో ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి దాంతోపాటు అక్కడ మనకు అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. మా క్యాండిడేట్లు కూడా నూట డెబ్బై ఐదు స్థానాలు మా క్యాండిడేట్లు ఉంటారు. అదేవిధంగా అక్కడున్న ఇరవై ఐదు స్థానాల్లో ఎంపీ ఎలక్షన్స్ ఏదైతుందో అక్కడ కూడా మా అక్కడ మా క్యాండిడేట్లు ఉంటారు. కాకపోతే నాయకత్వ ప్రక్షాళన విషయానికి వచ్చినప్పుడు ఒక కొత్త న్యూ ఫేస్ కోసం మేము అక్కడ చూస్తున్నాం. ఆ ఫేస్ కూడా మాకు దొరికిందని అనుకుంటున్నాం మేము. సో ఆ ఫేస్ని ప్రాపర్ వేలో యూటిలైజ్ చేసుకొని జగన్ చేస్తున్న అరాచక పాలన మీద తప్ప తప్పకుండా దండయాత్ర చేస్తాం. ఆ విషయం ఏం ప్రాబ్లం లేదు madam.
Right sir, thank you so much.